హాయ్ అండి, welcome back to Kalavlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇదైతే ఉగాదికి ముందు రోజు 2 రోజుల ముందు తీసిన వీడియో అండి. పూజా రూమ్ అంతా క్లీన్ చేసుకుందాం అనేసి, విగ్రహాలన్నీ శుద్ధి చేద్దామనేసి చేస్తున్నాను. ఇల్లు అయితే క్లీన్ చేయడం అయిపోయింది ఉగాదికి, అదైతే వీడియో ఏం తీయలేదు. నెక్స్ట్ పూజా రూమ్ అయితే నేను ఎలా సర్దుకుంటాను, ఎలా క్లీన్ చేసుకుంటాను విగ్రహాలు అనేది మీకు చూపిద్దామనేసి వీడియో అయితే తీసానండి. దానికోసం ముందైతే నేను సపరేట్గా 2 బేషన్స్ అయితే తీసుకుంటానండి. సపరేట్గా ఎప్పుడు అవే వాడతాను, విగ్రహాల శుద్ధి కోసమే పెట్టుకుంటాను అవి, ఇంకా వేటికి యూజ్ చేయను. ఫస్ట్ అన్నీ ముందు రోజు పెట్టిన పూలన్నీ తీసేసాను. పూలన్నీ తీయడం అయిపోయాక విగ్రహాలన్నీ ఒక బేషన్లో పెట్టుకుంటానండి. వాటికి ఉన్న కుంకుమ అదంతా తూడ్చేసి ముందు విగ్రహాలన్నీ ఒక బేషన్లో పెట్టేసుకొని తర్వాత ఫోటో ఫ్రేమ్స్ అన్నీ ఇంకొక బేషన్లో పెట్టేసుకున్నాను. వాటిని కూడా కొంచెం కుంకుమ బొట్లు అవి తూడ్స్తాను లైట్గా. తూడ్చేసి ఇంకొక బేషన్లో పెట్టి వాటిని బయటకు ఒక పీట మీద పెట్టేస్తాను. విగ్రహాలు శుద్ధి చేయడం అనేది నేనైతే మంత్కి ఒకసారి చేసుకుంటానండి. కాకపోతే ఇప్పుడు పండగ ముందు ఎప్పుడైనా కానీ, ఇప్పుడు ఉగాది పండగ కాబట్టి నేనైతే డీప్ క్లీన్ లాగా పెట్టుకున్నాను. ఎందుకంటే కొంచెం కబోర్డ్స్, పూజ రూమ్లో ఉన్న కబోర్డ్స్ అన్నీ సదరడము, క్లీన్ చేసి ఉన్న డబ్బాలు, మనము పసుపు కుంకుమ అన్నీ వేసుకున్న డబ్బాలు అవన్నీ కడిగి పెట్టుకోవడం, ఇంకా అవన్నీ చేద్దామనేసి మొత్తం డీప్ క్లీన్ పెట్టుకున్నాను. దీనికోసం అయితే నేను ఎప్పుడు పూజ రూమ్ క్లీన్ చేయాలనుకున్నా ఎర్లీ మార్నింగ్ లేసేస్తానండి. మార్నింగే తొందరగా మొదలు పెట్టుకుంటే కొంచెం అంతా అయిపోయేసరికి 2-3 గంటలు టైం పడుతుంది కదా, అందుకనే తొందరగా మొదలు పెట్టేస్తాను ఇదంతా కార్యక్రమం. నేను అట్లా ఎక్కువసేపు అయిందంటే ఇంకా ఆఫ్టర్నూన్ అట్లా లేట్ అయిపోతుంది, మళ్ళీ ఇంట్లో వంట అది ఇది చేయాలి కాబట్టి లేట్ అవుద్దని నేను తొందరగా మొదలు పెట్టేసుకుంటాను. ఇంకా చాలామంది నేను వీడియోస్లలో చూస్తున్నానండి, ముందు రోజు నైట్ క్లీన్ చేసి పెట్టుకోవడం, ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకోవడం అని అంటున్నారు. అదైతే నాకు మంచిగా అనిపించదండి. మన ఇంట్లో దేవుడి రూమ్లో ఎప్పుడు దీపాలు వెలుగుతాయి, ఎప్పుడు పూజ జరగాలి. మనము నైట్ క్లీన్ చేసి పెట్టి దేవుళ్ళని పక్కకు పెట్టినట్టే కదా. అన్నీ బయట పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్నాక నేను బూజుకర్రతోని మొత్తం పైన ఉన్న బూజు అయితే కొంచెం తీసేస్తున్నాను. అలా బూజుకర్రతో తీసేసాక ఇంకా పైన ఉన్న కబోర్డ్స్ అవి ఇవి కూడా కొంచెం క్లీన్ చేసుకుంటున్నాను. దీనికోసం నేనైతే వెట్ టిష్యూ వాడుతున్నానండి. వెట్ టిష్యూతో ముందైతే తుడిచి తర్వాత పొడి క్లాత్తో తుడిచేసి అన్నీ మళ్ళీ డబ్బాలు అవన్నీ కొంచెం క్లీన్ చేయాల్సినవన్నీ బయట పెట్టేసి, క్లీన్ చేయాల్సిన అవసరం లేని అయితే మళ్ళీ యథావిధిగా సర్దేసుకుంటాను. పైన కబోర్డ్స్ కూడా మొత్తం తుడిచి దులిపేసి అన్నీ పెట్టేసినాక ఇంకా కింద కూడా మొత్తం తుడిచి రూమ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను ఫస్ట్. ఇంకా దేవుడి రూమ్ క్లీన్ చేయడానికి అయితే నేను సపరేట్గా ఒక చీపురు అయితే సపరేట్ పెట్టుకుంటానండి. ఇంకా దేవుడి రూమ్ క్లీన్ చేయడం అయిపోయాక ఫస్ట్ డస్ట్ అంతా తీసేసాం కదా, తీసేసినాక ఇప్పుడు నేను తుడుచుకుంటాను. ఇంకా టైల్స్ అన్నీ నేను ఇంట్లో లిక్విడ్ అయితే తయారు చేసుకున్నానండి, దాంతోనే నేను టైల్స్ క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఒక స్క్రబ్బర్ తీసుకొని ఆ లిక్విడ్తోని టైల్స్ అన్నీ స్క్రబ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం రోజు పెట్టిన దీపం, అగరబత్తుల పొగ అవి ఇవన్నీ పడుతున్నాయి కదా, అంతా నల్లగా అయిపోతున్నాయి. అందువల్ల టైల్స్ ప్లస్ పైన ఉన్న గోడ కూడా నాకు అందినంత వరకు నేను కొంచెం క్లీన్ చేయడానికి ప్రయత్నించాను. ఇంకా అలా క్లీన్ చేసుకుని తర్వాత ఏంటంటే ఇంకా విగ్రహాల కోసం నేను శుద్ధి చేయడానికి ఫస్ట్ కొంచెం నీళ్ళల్లో చింతపండు వేసి ఉప్పేసి ఇంకా పెట్టేస్తాను. ఈలోపు చింతపండు నానుతుంది కదా అందులో, తర్వాత వాటితోని విగ్రహాలు అనేది క్లీన్ చేసుకుంటాను. ఇంకా రూమ్ అయితే క్లీన్ చేసేసుకొని తూడ్చేసి పెట్టేసుకున్నానండి మొత్తం. అలా స్క్రబ్ చేసినాక మళ్ళీ నేను పొడి క్లాత్తోనే మొత్తం తూడ్చేస్తాను టైల్స్ అన్నీ. కింద రూమ్ కూడా తూడ్చేసాను. తర్వాత ఇంకా విగ్రహాల క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఫొటోస్ని వెట్ టిష్యూ పెట్టి తుడుస్తున్నాను. వెట్ టిష్యూ పెట్టి తుడిచాక తర్వాత పొడి క్లాత్ పెట్టి నేను తుడిచి పక్కకైతే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మీరైతే అందరు ఎలా చేసుకుంటారో నాకు కూడా ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా కొన్ని ఏమన్నా తెలియని ఉంటే తెలుసుకుంటాను. ఫొటోస్ అయితే నీట్గా తుడుచుకోవడం అయిపోయిన తర్వాత ఫొటోస్కి ఇప్పుడు అలంకరణ చేసుకోవాలి. గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకుంటున్నాను. గంధం బొట్లు పెట్టడం కోసం నేను కొంచెం గంధంలో రోజ్ వాటరు, పచ్చకర్పూరము, జవ్వాదు, కొంచెం పసుపు వేసి కలిపి గంధం బొట్లు అయితే పెట్టేసుకుంటాను. తర్వాత వాటిని కుంకుమ బొట్లు పెట్టేసుకొని అలంకరణ చేసుకుంటాను ఫొటోస్కి. ఇంకా ఫొటోస్కి అలా బొట్లు అన్నీ పెట్టేసుకున్నాక ఫొటోస్ని తీసుకెళ్ళి రూమ్లో పెట్టేస్తాను. పూజా రూమ్లో ముందు ఫొటోస్ తీసుకెళ్ళి పెడతాను. పెట్టిన తర్వాత ఇంకో విగ్రహాలు శుద్ధి చేసుకోవడం కోసం ఇంకా ఫ్రీ ఉంటుంది కాబట్టి అక్కడ విగ్రహాలు శుద్ధి చేసుకుంటాను. విగ్రహాల శుద్ధి కోసం అయితే నేను ఫస్ట్ చూపించాను కదా, కొంచెం చింతపండు ఉప్పు అయితే వాటర్లో కలిపి కొంచెం అక్కడ పక్క పెట్టేశాను. ఈలోపు అది దాంతోనే నేను విగ్రహాలు అయితే శుద్ధి చేస్తాను. ఇంకా విగ్రహాలు శుద్ధి చేయడం స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా వీటి కోసం అయితే నేను ఫస్ట్ చింతపండు నీళ్ళు అయితే పక్క పెట్టాను కదా, వాటితోని మన యంత్రాలు అవి విగ్రహాలు అవి చేస్తాను. ముందైతే ఇప్పుడు ఉన్న 1000 విగ్రహాలను అయితే ఓన్లీ వాటర్తోని కడిగేసి మా ఒక బ్రష్ అయితే నేను సపరేట్గా పెట్టుకుంటానండి విగ్రహాలను రుద్దడం కోసం. ఆ బ్రష్తోనే ఎప్పుడైనా ఇట్లా నేను రుద్దేస్తాను. ఇంకా వాటిని అయితే రుద్ది పక్కకు పెట్టి కడిగేసి పక్కకు పెట్టాను. తర్వాత ఈ చింతపండు వాటర్తోనే ఇంకా విగ్రహాలు అయితే కడుగుతాను. ఫస్ట్ చింతపండు కలిపిన వాటర్తోని విగ్రహాలన్నీ కడిగినాక వాటితో పాటే కొంచెం సబ్బీనావును పీతాంబరం కలిపి రుద్దుతానండి. రుద్ది మళ్ళీ ఫ్రెష్ వాటర్తోని కడిగేస్తాను. కడిగేసిన తర్వాత అన్నీ మళ్ళీ ఇట్లా ఒక బేషన్లో పెట్టేసుకుంటాను. ఇంకా వెండి విగ్రహాల కోసం అయితే నేను కోల్గేట్ పౌడర్ యూజ్ చేస్తాను. కోల్గేట్ పౌడర్ అనేది దానికి పెట్టేసి కాసేపు అలా ఉంచేస్తాను. ఇవి కడిగేలోపు వాటికి అట్లా పట్టేస్తుంది. వాటిని మళ్ళీ బ్రష్తో రుద్దేసి అవి కూడా కడుగుతాను. అన్నీ ఇట్లా కడిగి మళ్ళీ అన్నీ బేషన్లో పెట్టేసుకున్నాక ఇంకా పాలతోనే అభిషేకం చేసుకుంటాను. పాలతోనే అలా అభిషేకం చేసుకున్నాక మళ్ళీ నార్మల్ వాటర్తోని శుద్ధి చేసి ఒక క్లాత్తోని తూడ్చేస్తాను. ఫ్రెష్ క్లాత్తోని తూడ్చి పక్కకు పెట్టుకుంటాను. ఇంకా ఇట్లా చేసుకుంటే మాత్రం నాకు విగ్రహాలు కానీ యంత్రాలు కానీ ఏవైనా కానీ నాకు మళ్ళీ నేను మళ్ళీ కడిగేంత వరకు కూడా అవి అలా మెరుస్తూనే ఉంటాయి. ఎంత చక్కగా అనిపిస్తుందో నాకైతే. అలా తుడిచిన విగ్రహాలు ఇవన్నిటికీ ఇంకా కుంకుమ బొట్లు గంధం బొట్లు పెట్టేసుకొని వాటిని సర్దేసుకుంటాను. ఇంకా మీకు చెప్పలేదు, ఇంకా ఈ విగ్రహాలు ఇవన్నీ పెట్టే ప్లేట్స్ కానీ సింహాసనం కానీ నేనైతే ముందే వాటికి చింతపండు అవి పెట్టేసి పక్కకు పెట్టేస్తాను. ఈ గ్యాప్లో మధ్యలో నేను ఒకసారి అవి కూడా క్లీన్ చేసుకుంటాను. ఇంకా విగ్రహాలు, ఫొటోస్ అన్నీ సర్దడం, అన్నీ అలంకరణ అయిపోయింది కదా. ఇంకా నాకేంటంటే పండగ కదా, ఉగాది కాబట్టి నేను కూరాడు కుండను కూడా పూజించుకుంటానండి. ఈ కూరాడు కుండ అనేది ఎంతమందికి తెలుసో నాకు కామెంట్ చేయండి. ఇంకా మాకైతే ఉంది. పండగలప్పుడు నేనైతే ఇలా పూజించుకుంటాను. ఇంకా దాన్ని అయితే ఫస్ట్ ఒకటి పెట్టి టిష్యూ పెట్టి తూడ్చాను. పైనంతా తూడ్చేసి కొంచెం పసుపు, కొంచెం ఆయిల్ కలిపి రుద్ది వాటిని కూడా బొట్లు పెట్టి అలంకరించుకుంటాను. అలంకరించుకున్నాక లోపల కూడా ఒక క్లాత్ పెట్టి తూడ్చేసాను. అందులో ఏముంటాయంటే నేను కొంచెం బియ్యం వేసి అయితే పెడతానండి. ఇంతకుముందు ఉన్న బియ్యం అయితే తీసేసాను. తీసేసి లోపల తుడిచి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్త ఉన్న బియ్యం, కొత్త బియ్యం అంటాం, అంటే కొత్త అంటే ఇంట్లో ఉన్న బియ్యమే పోసి పెడతాను. పెట్టి దానికి కంకణం అది కట్టేసి పూలు పెట్టి దాన్ని కూడా ఇప్పుడు పూజించుకుంటాను. అలంకరించుకొని లోపల పెట్టుకొని పూజ చేసుకుంటాను. ఇంకా కూరాడకుండా పూజించినాక దేవుడి రూమ్లో పెట్టేసుకొని దానికైతే కూరాడకుండకు కంకణం అయితే కడుతున్నాను. కంకణం కట్టుకున్నాక నేను పూజ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు నాకు పూలైతే ఎక్కువ పూయలేదు, ఇంట్లో కొన్నే పూలు పూసినాయి. ఆ కొన్ని పూలతోనే పూజా మందిరాన్ని అలంకరించుకొని పూజ అయితే చేసుకుంటున్నాను. ఎంత కంప్లీట్ అయ్యేసరికి ఆఫ్టర్నూన్ అయితే అయిందండి. మార్నింగ్ స్టార్ట్ చేశాను, కొంచెం ఎక్కువ టైమే పడుతుంది కదా. ఇంక ఈరోజు అంతే అయిపోయింది, పూజ అయితే కంప్లీట్ అయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. ఉంటాను, బాయ్ అండి.